ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆదిపరాశక్తియే నమః. భక్తజనులకు శుభోదయం. ఈరోజు మనం భావాన్ని కరెక్ట్గా తెలుసుకునేందుకై 3-4 శ్లోకాల్ని కలిపి చెప్పుకోబోతున్నాం. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. 3 కంప్లీట్ అయింది. ఇప్పుడు నాలుగవది. సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. ఇప్పుడు మనం ప్రతి పదానికి అర్థాన్ని చూసినట్లయితే, ఏ ఎవరైతే, తు కానీ, అక్షరం నిత్యమైన నాశము లేనటువంటి, అనిర్దేశ్యం నిర్వచించటానికి కూడా వీలు కానటువంటి, అవ్యక్తం వ్యక్తం కానటువంటి, పర్యుపాసతే ఆరాధిస్తారో, సర్వత్రగం సర్వవ్యాపి అయిన, అచింత్యం మనోబుద్ధులకు అతీతుడు ఊహింపసఖ్యము కానటువంటి, చ మరియు, కూటస్థం మారని, అచలం కదిలించలేని, ధ్రువం సనాతనమైన, సన్నియమ్య నిగ్రహించి, ఇంద్రియగ్రామం ఇంద్రియములు, సర్వత్ర అంతటా, సమబుద్ధయ సమబుద్ధితో ఉండి, తే వారు, ప్రాప్నువంతి పొందుతారు, మాం నన్ను, ఏవ కూడా, సర్వభూతహితే సమస్త ప్రాణుల సంక్షేమం కోసం, రతాహ నిమగ్నుడై. ఇప్పుడు ఈ రెండిటి యొక్క భావాన్ని కలిపి చూసినట్లయితే, నాశరహితుడు, అనిర్వచనీయమైన వాడు, అవ్యక్తము, సర్వవ్యాపి, మనోబుద్ధులకు అతీతుడు, మార్పు లేనివాడు, నిత్య శాశ్వతుడు మరియు నిశ్చలమైన వాడును అయినా కూడా పరమ సత్యం యొక్క నిరాకార తత్వాన్ని ఇంద్రియములను నిగ్రహించి సర్వత్రా సమబుద్ధితో ఉంటూ సర్వభూతముల సంక్షేమం కోసం నిమగ్నమై ఉంటూ ఆరాధించేవారు కూడా నన్ను పొందుతారు అని భగవానుడు అర్జునుడితో చెప్పిన సందర్భంలోని శ్లోకాలు ఇవి. లోతుగా పరిశీలించినట్లయితే సాకార రూపం ఆరాధించటే ఉత్తమని చెప్పిన పిదప శ్రీకృష్ణుడు నిరాకార తత్వాన్ని కూడా ఆరాధించడాన్ని తానెక్కడా తిరస్కరించడం లేదని వివరణిస్తున్నాడనమాట. సర్వవ్యాప్త అనిర్వచనీయమైన అవ్యక్తమైన మనోబుద్ధులకు అతీతమైన నాశరహిత నిశ్చల నిత్య సనాతన బ్రహ్మన్ పట్ల భక్తితో నిమగ్నమయ్యేవారు కూడా ఈశ్వరుణ్ణి పొందుతారు. మనుషులు అంటే జీవరాశులు అనంతమైన విభిన్న స్వభావాలతో ఉంటారు. మరి ఈ భిన్నత్వాన్ని సృష్టించిన పరమేశ్వరుడు కూడా ఎన్నెన్నో విభిన్నమైన విలక్షణమైన స్వభావాలు కలిగి ఉంటాడు. మనకి పరిమితమైన అర్థం చేసుకోగలిగే సామర్థ్యం ఉంది. కాబట్టి భగవంతుని యొక్క అనంతమైన అస్తిత్వాలని కొన్ని విభాగాలుగా మనం వర్గీకరించుకున్నాం. ఇంతకుముందు చెప్పిన విధంగా 3 రకాలుగా. డెప్త్గా అనలైజ్ చేసి చూస్తే 4వ అధ్యాయంలో 11వ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నాకు ఏ ప్రకారంగా మనుషులు శరణాగతి చేస్తారో నేను వారికి ఆ విధంగానే ప్రతిస్పందిస్తాను.